Video చూసేటటువంటి మిత్రులందరికీ నమస్తే. ఎవరైతే మన యొక్క ఛానల్ కొత్తగా వస్తున్నారో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి టాపిక్లోకి వెళ్తే, ప్రిలిమ్స్ రాత పరీక్ష సంబంధించి ఏపీ పోలీస్ కానిస్టేబుల్ సంబంధించి ఏదైతే తప్పు ప్రశ్నలు ఉన్నాయో వాటికి మార్కులు కలపాలని చెప్పేసి కొన్ని లక్షల మంది విద్యార్థులు అయితే నిరీక్షిస్తూ ఉన్నారు. కొంతమంది వాటి మీద వచ్చేసరికి న్యాయ పోరాటాలు కూడా చేస్తూ ఉన్నారు. అది అందరి మనందరికీ తెలిసినటువంటి విషయమే. కొంతమంది ఈ యొక్క ప్రిలిమ్స్ రాత పరీక్ష మీద మాత్రమే హోప్స్ పెట్టుకున్నటువంటి మిత్రులు చాలామంది కాల్ చేసి అడుగుతూ ఉన్నారు, అన్న మార్క్స్ కలుస్తాయా లేదా, హైకోర్టు అప్డేట్ ఏమైంది ఇది అని చెప్పేసి. సో గత పది రోజులుగా కేవలం వీరిని దృష్టిలో పెట్టుకునే ఒక హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్ ఇన్ఫర్మేషన్ అయితే గ్యాదర్ చేయడం అనేది జరిగింది. ఓకేనా? రైట్. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, ఎక్కడా కూడా ఈ యొక్క వీడియోను స్కిప్ చేయవద్దు. సో మిత్రులు నాకు మొదటగా కాల్ చేసినప్పుడు వారు చెప్పినటువంటి విషయం ఏంటంటే, అన్న ఈ యొక్క పోలీస్ కానిస్టేబుల్ ఈవెంట్ సంబంధించి ఎవరైతే ప్రిలిమ్స్ రాత పరీక్షను క్వాలిఫై అయినటువంటి అభ్యర్థులైతే మమ్మల్ని చాలా తక్కువగా చూస్తూ ఉన్నారు, మీ వల్లనే ఈ యొక్క ఈవెంట్స్ అనేది ఆలస్యం జరిగిందని చెప్పేసి వారు మరింత మమ్మల్ని దిగజార్చి మా మాట్లాడుతున్నారు. ఆల్రెడీ మేము బాధల్లో ఉన్నాము. సో దీనికి ఏదైనటువంటి పరిష్కారం ఉందా అంటే, ఈవెంట్స్ ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులు అంటే ఎవరైతే ఈ యొక్క ప్రిలిమ్స్ క్వాలిఫై అయినటువంటి అభ్యర్థులు ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు కష్టపడినారు, చదివినారు, క్వాలిఫై అయినారు. కానీ ఇదే ప్రిలిమ్స్ క్వాలిఫై అయినటువంటి అభ్యర్థుల్లో కొంతమంది అదృష్టవశాత్తు కూడా క్వాలిఫై అయినటువంటి అభ్యర్థులు ఉన్నారు. అంటే పది ఏలు, పది వీలు, పది సీలు పెట్టినటువంటి బ్యాచ్లు ఎవరైతే ఉన్నారో వారు కూడా అదృష్టవశాత్తు ప్రిలిమ్స్ అయితే క్వాలిఫై అయినారు. ఎవరైతే క్వాలిఫై కానటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారిని మీరు మరీ అంత తక్కువ అంచనా వేసి చూడాల్సినటువంటి అవసరం లేదు. మీకు ఈ యొక్క ప్రిలిమ్స్ disqualify అయినటువంటి అభ్యర్థులకు ఆ ఈవెంట్స్కు ఎటువంటి సంబంధము లేదు. మీ ప్రిలిమ్స్ అది మీ సారీ మీ ఈవెంట్స్ లేట్ కావడానికి కారణం సుప్రీంకోర్టులో వేసినటువంటి ఏదైతే హోంగార్డ్ కేసు ఉందో ఆ కేసు మాత్రమే తప్ప ఈ ప్రిలిమ్స్ disqualify అయినటువంటి అభ్యర్థులు మాత్రం దానికి ఈవెంట్స్కి ఎటువంటి సంబంధం అనేది లేదు. ప్రిలిమ్స్ disqualify అయినటువంటి అభ్యర్థులను మరీ మీరు అంత తక్కువ అంచనా వేసి చూడాల్సినటువంటి అవసరం లేదు. వారు చేస్తున్నది న్యాయ పోరాటం చేస్తూ ఉన్నారు. కుదిరితే వాళ్ళ వైపు కాస్త సానుభూతితో వ్యవహరించండి. ఎందుకంటే నీకు ఉద్యోగం ఎలాగో వాళ్ళకు ఉద్యోగం అలాగే. నువ్వు ఎలాగైతే నోటిఫికేషన్కి అప్లై చేసావో, వెయిట్ చేసావో, వాళ్ళు కూడా అలాంటి వాళ్ళే. కాబట్టి సాటి అభ్యర్థిని చూసినట్టే చూడండి, కానీ ఏదో వాళ్ళ వల్లనే ఈ యొక్క నోటిఫికేషన్ మొత్తం ఆగిపోయింది అనేటువంటి అపవాదును వారి మీద అయితే వేయొద్దు. ఇక ప్రిలిమ్స్ disqualify అయినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారు ముందుగా నా దగ్గరికి తీసుకొచ్చినటువంటి అంశము హైకోర్టు అంశం. సో ఇప్పుడు చెప్తున్నాను, హైకోర్టులో తీర్పు వచ్చేసరికి రిజర్వ్లో ఉంది. నేను ఆల్రెడీ వాళ్ళతో క్లారిటీగా కనుక్కున్నాను. ఎవరైతే హైకోర్టులో ఇప్పుడు కేసు నడిపిస్తూ ఉన్నారో రేమతోనేసా గారు, వారితో క్లారిటీగా మాట్లాడడం అనేది జరిగింది. తీర్పు రిజర్వ్లో ఉందని చెప్పి చెప్పారు. మరి ఆ తీర్పులో ఏముందనేది హైకోర్టు నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది. మార్కులు కలపాలి అని చెప్పిందంటే కలపు కలుపుతారు, లేదంటే లేదు. నెక్స్ట్ వచ్చేసరికి ఈ యొక్క ప్రిలిమ్స్ disqualify అయినటువంటి అభ్యర్థులకు వచ్చేసరికి కాస్త ఆనందాన్ని ఇచ్చేటటువంటి అంశం ఏదైనా ఉందంటే, ఎవరైతే వీరి తరపున పోరాటం చేస్తున్నారో ఆ అభ్యర్థులు అయితే మాత్రం అందుకు సంబంధించినటువంటి ప్రణాళికలను అయితే ఆల్రెడీ రూపొందించుకొని ఎవరికీ తెలియకుండా అయితే ఆ వైపు అడుగులైతే వేస్తూ ఉన్నారు. ఈ యొక్క ఎన్నికల ప్రక్రియలో భాగంగా జరిగినటువంటి ప్రతి రాజకీయ పార్టీని వాళ్ళు కలవడం అనేది జరిగింది. వినతి పత్రాలను కూడా ఇవ్వడం అనేది జరిగింది. చాలామంది మిత్రులకు తెలుసో తెలియదో మరి డైరెక్ట్గా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు గుంటూరు జిల్లా పర్యటనలో ఉన్నప్పుడు సత్తెనపల్లిలో వారికి డైరెక్ట్గా వినతి పత్రం అనేది సమర్పించడం కూడా జరిగింది. ఈ యొక్క ప్రిలిమ్స్ disqualify విషయాన్ని పరిగణలోకి ఒకసారి తీసుకోండి. కొన్ని లక్షల మంది అభ్యర్థులము గత ఐదు సంవత్సరాల నుంచి ఈ యొక్క నోటిఫికేషన్ కోసమే ప్రిపేర్ అవుతూ ఉన్నామని చెప్పేసి వినతి పత్రం కూడా ఇవ్వడం అనేది జరిగింది. అలాగే మిగిలిన రాజకీయ పార్టీలను, మిగిలిన ఎవరైతే విద్యా సంఘాలు ఉన్నాయో వారిని కూడా చేర్చుకొని వారు ఈ యొక్క మిగిలిన కార్యాచరణ మొత్తం కూడా పూర్తి చేయడం అనేది కూడా జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి ఈ యొక్క ఎన్నికల రిజల్ట్ తర్వాత ఈ యొక్క ఎన్నికల రిజల్ట్ తర్వాత వీరు వారి యొక్క కార్యాచరణను మరింత ఉధృతం చేస్తామని చెప్పేసి నాకైతే స్పష్టంగా చెప్పడం అనేది జరిగింది. ఓకేనా? ఈ విషయాన్ని అయితే వాళ్ళైతే తేలిగ్గా తీసుకోవట్లేదు.
ఇది మిగిలిన అభ్యర్థులు అయితే గమనించాలా, ఓకేనా? వారైతే ఈ విషయాన్ని ఇక్కడితోనైతే ఇడిచిపెట్టాము సార్, మేము డెఫినెట్గా దీని వైపు ఏదైతే ఉందంటే నెక్స్ట్ ఏ గవర్నమెంట్ ఏర్పడినప్పటికీ కూడా మేము మా యొక్క న్యాయ పోరాటాన్ని అయితే హండ్రెడ్ పర్సెంట్ కంటిన్యూ చేస్తాము. మాకైతే తీరని అన్యాయమే జరిగింది ఈ యొక్క నోటిఫికేషన్లో. రాక రాక ఐదు సంవత్సరాల తర్వాత నోటిఫికేషన్ వచ్చింది. మేము నిజంగా ఈ ఆన్సర్ అనుకుని పెట్టి మోసపోయినాము తప్ప మా దగ్గర ఆ యొక్క చదువు లేక కాదు, మేము చదవలేక చేతగాక కాదని చెప్పేసి వారు వారి యొక్క వేదనను అయితే తెలపడం అనేది జరిగింది. సో హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళైతే ఏమని చెప్పవచ్చు, హోప్ మీదనే ఉన్నారు. ఒకటి నుంచి మూడు మార్కులు, ఐదు మార్కుల మీద అయితే లేరు, కానీ ఒకటి రెండు మూడు మార్కులు అయితే కన్ఫామ్గా మాకు కలుస్తాయి, ఆ వైపు మేమైతే కార్యాచరణ అయితే చేస్తూ ఉన్నాము అని చెప్పేసి ఆ అభ్యర్థులు ఎవరైతే పోరాటం చేస్తున్నారో వారైతే కరాఖండిగా నాకైతే చెప్పడం అనేది జరిగింది. ఇది హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్ ఇన్ఫర్మేషన్. ఎవరైతే ఈ యొక్క చేస్తూ ఉన్నారో ఆ అభ్యర్థుల్ని నేను గత పది రోజుల నుంచి కూడా అడిగి మరీ తెలుసుకున్నటువంటి విషయం, ఓకేనా? సో మరి ఈ యొక్క ఎన్నికల తర్వాత వారు ఏర్పడేటువంటి ప్రభుత్వాన్ని మళ్ళీ డెఫినెట్గా కలుస్తాము. మేము మా యొక్క ఏదైతే వినతి పత్రాలు ఉన్నాయో వాటిని సమర్పిస్తాము. అందరు రాజకీయ ప్రముఖుల్ని మళ్ళీ కలిసి దీన్ని తీవ్రతరం చేస్తాం, మాకైతే న్యాయం జరగాలి అని చెప్పేసి చెప్తా ఉన్నారు, ఓకేనా? సో ఇంకా ఈ ఎవరైతే ప్రిలిమ్స్ disqualify అయినటువంటి అభ్యర్థులు ఉన్నారో వారికి నేను ఇచ్చే సలహా ఏమంటే, వారు చేసే పని వారు చేస్తూ ఉన్నారు, మరి మీరు మాత్రం మీ యొక్క ప్రిపరేషన్ను కొనసాగిస్తూ ఉండండి. ఒకవేళ మార్క్స్ కనుక కలిస్తే మంచిదే, కానీ కలవకపోతే మాత్రం మీ ముందు ఉన్నటువంటి మిగిలిన అవకాశాలను మీరు కోల్పోవద్దు. ఆల్రెడీ ఆర్పిఎఫ్ పడినాయి, ఆర్ఆర్బి పడుతున్నాయి, అతి త్వరలో ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ కూడా పడుతుంది. కాబట్టి ఇటువంటి ఏవైతే ఉన్నాయో మిగిలిన నోటిఫికేషన్లు వాటి మీద కూడా దృష్టి సారించండి. ఎవరు కూడా ఈ ఈవెంట్స్కు క్వాలిఫై అయిన వాళ్ళు, అంటే ప్రిలిమ్స్ క్వాలిఫై అయిన వాళ్ళు మాత్రం మీకు ఆల్రెడీ వచ్చింది కాబట్టి మీరు వీరి మీద పడి ఏడవకుండా మెయిన్స్ మీద పడి పోరాటం చేయండి. అంటే మెయిన్స్ ఎగ్జామ్ కోసం ప్రిపేర్ కండి. మహా అంటే ఇప్పుడు తొంభై ఏడు వేల మంది ఉన్నారు. ఒకవేళ వీరికి మార్కులు కలిస్తే కాంపిటీషన్ పెరుగుతుంది తప్ప అంత మించి జరిగేటువంటి నష్టం అయితే మీకు లేదు. మీ దగ్గర సత్తా ఉన్నప్పుడు డెఫినెట్గా మీకు మెయిన్స్లో మంచి మార్కులు వస్తేనే ఉద్యోగం వస్తుంది, అది ఎవరికైనా కానీ.
ఓకేనా? తక్కువ మంది ఉంటే తక్కువ కట్ ఆఫ్, ఎక్కువ మంది ఉంటే ఎక్కువ కట్ ఆఫ్ అనేది ఉండదు. అప్పుడు వచ్చేటువంటి పేపర్ను బట్టి మాత్రమే కట్ ఆఫ్ అనేది నిర్ణయించడం అనేది జరుగుతుంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.